సీఎం రేవంత్ రెడ్డిని ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్ నివాసంలో రేవంత్ రెడ్డిని ఎంపీ బలరాం నాయక్, సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి తదితరులు కలిశారు. వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సీఎంకు అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
చందు, వరంగల్ జిల్లాలో మామునూరు ఎయిర్పోర్టు ఆమోదం రావడంతో Congress వర్సెస్ బీజేపీ అన్నట్లుగా మారిపోయినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్టు సంబంధించినటువంటి ప్రాంగణం వద్ద B R S party, B J P party, Congress party సంబంధించినటువంటి నేతల మధ్య వాగ్వాదం తోపులాట చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ మామునూరు ఎయిర్పోర్టు ఆమోదం రావడంతో మామునూరు ఎయిర్పోర్టు ప్రకటించడంతోనే వివాదం తలెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. మేమే తీసుకొచ్చాం, మేమే తీసుకొచ్చామంటూ కూడా బీజేపీ Congress పార్టీ నేతలంతా కూడా క్రెడిట్ ఫైట్ కోసం అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఈ రోజు జూబ్లీ హిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి కృతజ్ఞతలు తెలిపారు. Warangal M P Kavya, Mahabubabad M P Balaram Naik, C M సలహాదారు వైఎం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు, మహబూబాద్ డీసీసీ అధ్యక్షుడు భరతసింహారెడ్డి తదితరులు కలిసి మామునూరు ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి భూసేకరణ కావచ్చు, మామునూరు ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అందులో Congress ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కృషి ఉందంటూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిసేటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే సీఎం ను కలిశాము, అభినందనలు తెలిపామంటూ కూడా వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి Congress ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్టు ప్రాంగణం దగ్గర మాత్రం బీజేపీ వర్సెస్ Congress అన్నట్లుగా రాజకీయ పరిణామాలు కావచ్చు, బీజేపీ వర్సెస్ Congress సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తల మధ్య తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంటూ ఇరువురు సంబంధించినటువంటి నాయకులు ఒకే వేదిక దగ్గర ఒకేసారి కృతజ్ఞతలు తెలిపేందుకు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపేందుకు Congress పార్టీ ఆ శ్రేణులు, కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. ఇటు బీజేపీ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు మోడీ సంబంధించినటువంటి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ కృతజ్ఞత తెలిపేందుకు బీజేపీ నేతలు రావడంతో ఒక్కసారిగా ప్రధాన గేటు దగ్గర Congress వర్సెస్ బీజేపీ అన్నట్లుగా రాజకీయ పరిణామాలు మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు వరంగల్ జిల్లా రాజకీయాలలో మామునూరు ఎయిర్పోర్టు ఎవరి క్రెడిట్, ఎవరి క్రెడిట్ ఖాతాలో పడుతుంది, బీజేపీ తీసుకొచ్చిందా, Congress తీసుకొచ్చిందా, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరి కృషి ఉందంటూ కూడా రాజకీయ విశ్లేషకుల చర్చలు కొనసాగుతున్నప్పటి నేపథ్యంలోనే Congress వర్సెస్ బీజేపీ అన్నట్లుగా వరంగల్ రాజకీయ పరిణామాలు మారిపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Chandu.
Right Tirupati, thank you.